ఒక గురుకులం పెట్టాడు వైశంపాయన గురుకులం ఇప్పటికీ కూడా మనకి ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో ఉంది లక్నో అంటే లక్ష్మణపురం అది లఖనవు హిందీలో క్రమంగా ఇంగ్లీషు వాడి ఒట్లో పడి లక్నో అయింది లఖన్ అంటే లక్ష్మణుడు హిందీ భాష వికృతి చెంది అలా మారిపోయిందనమాట అందుకే రామ లఖన సీత సహిత హృదయపశు సురభూప ఇక్కడ రాము లఖన్ అంటే అర్థం ఏంటి లక్ష్మణుడు అని అర్థం అది లక్ష్మణుడు ఏలిని పురం లక్ష్మణుడిని కొద్ది రోజులు ప్రజెంటేషన్గా అక్కడికి పంపాడు తనకి ప్రతినిధిగా పంపాడు లక్ష్మణుడి కొడుకులు దాన్ని పరిపాలించారు అది లక్ష్మణపురం ఇలా చాలా పురాల పేర్లు మారిపోయాయి మనకి తెలియకుండానే వాటి పూర్వ పేరు పూర్వనామాలు తెలుసుకుంటే ఎంత ఆనందం కలుగుతుందండి మనకి అత్యంత ప్రాచీన కాలంలో వాటి పేర్లకి ఇప్పటి పేర్లకి ఎంత మార్పు వచ్చేసిందో అన్నమాట అవి తెలుసుకుని అక్కడికి వెళితే ఓహో ఒకప్పుడు లక్ష్మణపురమా ఇది భరతపురమా ఇదేమో ఈ పేరా ఇవాళ ఎలా ఉందా అని అనమాట అలాగే తిరుపతిలో బేడి ఆంజనేయస్వామి అని ఉంటాడు అక్కడ భలే ఉండేదండి పూర్వం చక్క కింద పెట్ల దాని వెనక అతను ఎంత గొప్ప కథ ఉందనుకుంటున్నారు అది మీకు ఇదివరకు హనుమత్ చరిత్రలో చెప్పాను క్రమంగా బేడి అని ఎందుకు మారిందంటే భేంటు అంటే కానుక అక్కడికి వచ్చి కానుకలు ఇచ్చుకుని అక్కడ కలిసి ఉండేవారట అది భేటీ అయ్యారు అనేది ఆ భేటీ శబ్దం భేటీ అయిపోయింది కొంతకాలానికి ఇలా వికృతి మారిపోతుందనమాట అలాగే హనుమంతుడు అవయవాలన్నీ వజ్రంలో దృఢంగా ఉంటాయి వజ్ర అంగబలి వజ్రాంగ బలి వలే కఠినమైన అవయవములతో కూడిన బలశాలి ఈ వజ్రాంగ బలి హిందీలో బజరంగబలి అయ్యింది మనవాడికి వాడికి బజరంగబలి పోయి భజరంగబలి వాడికి భజన ఎక్కువైపోయింది అనమాట వత్తకూడదు బజ్రాంగబలి వజ్రాంగవలి అన్నమాట ఇలా ఇంచుమించుగా చాలా శబ్దములు కొంతకాలానికి వికృతి అయిపోతాయి అందుకనే ప్రకృతి వికృతి సంస్కృతంలో బ్రహ్మ అదే తెలుగులో బొమ్మ సంస్కృతంలో జెహ్వా నాలుక అదే తెలుగులో జమ్మ నీ జిమ్మడిపోను అంటే నీ నాలుగు పడిపోయి నేను నోరు పడిపోను అని అర్థం అనమాట కుళాయిల దగ్గర పూర్వం తిట్టుకునేవారు కదా నీ ఇమ్మడిపోను అని అదే ఈ ప్రకృతి వికృతులు పూర్వం తెలుగు నేర్పేవారు చక్కగా అవన్నీ పోయి ఇప్పుడు అనమాట ఎంత అందంగా ఉండే అప్పట్లో ప్రకృతి వికృతి అని ఉండేవి పరీక్షలు ఇచ్చేవన్నమాట జెహ్వా జమ్మ బ్రహ్మ బమ్మ మళ్ళీ నేర్పుదాం పురాణాల్లో ఎంతవరకు నేర్పుదాం కానీ ఇవన్నిటితో కూడినటువంటి అపూర్వమైన విద్యలన్నీ పురాణాల్లో ఉన్నాయి ఈ లక్ష్మణపురంలో లక్కునోలో వైశంపాయనుడు గొప్ప గురుకులం పెట్టాడు లక్నోలో ఉండే నది పేరేమిటి గోమతి అది నది కాదు నదం గోమతి నైమిశారణ్యంలో మొదలై లక్నో నుంచి ప్రవహించి క్రమక్రమంగా ఎక్కడికి వెళ్ళిపోతుంది ఇది ద్వారక వెడుతుంది ద్వారకలో శ్రీకృష్ణుడి ఆలయం పక్కనే ఈ గోమతి ప్రవహిస్తుంది అక్కడికి వెళ్ళి పశ్చిమ సముద్రంలో కలిసిపోతుంది పశ్చిమ సముద్రమే అనండి ఏదో ఇతరులు తొరకాళ్ళు మనకి అరేబియా సముద్రం పేరెట్టినా అది అరేబియా సముద్రం అంటే పశ్చిమ సముద్రం అది అందులో కలుస్తుంది గోమతి గోమతి నదము నర్మద నదము గోదావరి కృష్ణ మొదలైనవి నదులు నదులకు నదాలకి చాలా తేడా ఉంది పడమర నుంచి తూర్పుకి ప్రవహించి తూర్పు వైపు ఉన్న సముద్రంలో కలిస్తే వాటిని నదులు అంటారు అనగా గంగానది పశ్చిమం నుంచి తూర్పుకి ప్రవహించి తూర్పునున్నటువంటి బంగాళాఖాతంలో కలిసిపోతుంది అనమాట గోదావరి తూర్పు వైపుకి ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది కృష్ణానది పడమర నుంచి తూర్పుకి ప్రవహించి బంగాళాఖాతంలోనే కలుస్తుంది ఇలా తూర్పుకి ప్రవాహం ఉండి తూర్పు వైపు ఉన్న సముద్రంలో కలిస్తే దాన్ని నదీ అంటారు అలా కాకుండా తూర్పు నుంచి పడమరకి వ్యతిరేక దిశలో వెళ్ళి పశ్చిమ సముద్రంలో కలిస్తే అటువంటి వాటిని నదులు అనకుండా నదములు అనాలి అవన్నమాట నదీ నదాలంటే అందుకని నర్మద గోమతి ఇవన్నీ నదములు ఈ గో గంగా గోదావరి మొదలైనవి నదులు అనమాట అందులో ఈ గోమతి నద తీరంలో వైశంపాయునుడు అద్భుతమైన గురుకులం ఏర్పాటు చేశాడు ఆ గురుకులంలో ఎంతోమంది మహానుభావులైన శిష్యులు తయారయ్యారు ఈ శిష్యులలో ఒక అత్యంత ప్రతిభాశాలి ఉన్నాడు ఆయన పేరు యాజ్ఞవల్క్యుడు ఈ యాజ్ఞవల్క్యుడు గురువుని మించిన శిష్యుడే గట్టివాడు దాంతోపాటు కొంచెం అహంకారం కూడా ఉన్నవాడు ఎప్పుడైనా గురువుగారు చెప్తే కూడా నేనెందుకు చేయాలంట అంటే ఒక స్థాయి అప్పుడప్పుడు ఇలాంటివి వస్తాయి గొప్పవాళ్ళు కనుక వాళ్ళు అలా ఉన్నా పర్వాలేదు మీరు అలా ఉంటే చాలా ప్రమాదం ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి నిషిద్ధమపి గురువాజ్ఞాం అది తప్పుడు పని అయినా గురువుగారు చెప్తే చేయమన్నారు నిషిద్ధమైన కర్మైనా చేయండి గురువుగారు మిమ్మల్ని హఠాత్తుగా పిలిచి ఒక సేసా ఇచ్చి తాగమన్నారు తాగుడు డేంజరే అయినా గురువుగారు చెప్తే తాగేయాలట అలాగని గురువుగారు తాగమని అందరూ అసలు అంత పరీక్ష చేస్తారు అలా చేస్తే కూడా ఆ పరీక్షలో నెగ్గాలట అందుకని నిషిద్ధమైన గురువు చెబితే ఆ పని చేసి తీరవలసిందే అలా చేస్తే వాడు బాగుపడతాడు లేకపోతే వాడు ఎప్పుడూ బాగుపడ్డు గురువులు మనకి పనికొచ్చేవే చెబుతారు కనుక వాళ్ళు ఒక్కొక్కప్పుడు మన చేత కొన్ని పనులు అలా చేయిస్తారట వ్యతిరేకంగా విడితే అది ఎప్పుడూ ప్రమాదమే మొదట్లో యాజ్ఞవల్క్యుడు భరద్వాదుడు రధీతరుడు శాకల్యుడు వీళ్ళందరూ భక్తి శ్రద్ధలతో వైశంపాయుడి దగ్గర వేదాలు నేర్చుకున్నారు వీళ్లలో శాకల్యుడు యాజ్ఞవల్క్యుడు ఇద్దరు ఎక్కువ పండితులు ఈ ఇద్దరిలో శాకల్యుని దగ్గర జ్ఞానాహంకారం ఉందిటండి నేను చదువుకున్నవాడిని నాకు ఎవరు సాటిరారు పాండిత్యంలో వ్యాఖ్యానంలో కంఠంలో నన్ను మించిన వాళ్ళు ఎవరూ లేరు అనుకునేవాట ఈ అహంకారం ఎందుకు వస్తో తెలియదు ఒక్కొక్కప్పుడు నేను గొప్పవాడి అహంకారం వస్తూ ఉంటుంది మన కళ్ళ ముందు ఈ అహంకారం అంతా కాలమే పట్టుకుపోతోంది కాలం వల్ల ఎంతమంది మారిపోయారు ఒకప్పుడు విజృంభించి పురాణాలు చెప్పిన వాళ్ళంతా మూలబడలే వాడ లేవలేక మంచం మీద పడి ఉండలేదు ఎంతండి మానవుడు బతుకు అదిగో పుట్టాడనే లోపు ఇదిగో వెళ్ళిపోతున్నాడు అయినా తెలుసుకోలేక ఈ మానవుడు ఈ నేను ఎల్లకాలం యవ్వనంతో ఉంటా డబ్బు సంపాదిస్తాను అంటాడు ఈ డబ్బు అనేది జబ్బు కంట ఈ పిచ్చి అడిగి తెలియదు కానీ ఈ డబ్బు కంటే విలువైన ఒక గొప్ప దివ్య పదార్థం ఉన్నది అది పట్టించుకోట డబ్బు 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 మరి ఎందుకు పుట్టిందంటే ఈ కలియుగంలో తెలియదు కానీ మనుషుల యొక్క గుండెకాయ లబ్ డబ్బు అని కొట్టుకోవడం మానేసి లబ్బు పోయింది లబ్ డబ్బులో లబ్బు పోయి డబ్బు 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 అని కొట్టుకుంటోంది ఈ డబ్బు దబ్బు పట్టుకుంది ఎక్కడ చూసినా కట్టలు ఈ కట్టలతో పాటే వీడి శరీరం అంతా అనారోగ్యపు బుట్టలుగా మారిపోతుంది చివరికి వీడిని తీసుకెళ్ళి నాలుగు కట్టెల మీద పడుకోబెడతారు ఆ తర్వాత వీడు బూడిదైపోతాడు పాప కాబట్టి చదువుకున్నవాణ్ణని కానీ ఉన్నవాడినని కాని ధనవంతుడినని కానీ పదవి ఉందని కానీ ఎప్పుడూ అహంకరించరాదు అని ఇక్కడ మళ్ళీ ఒకసారి మనకు సూచన ఉంటాడు అప్పుడప్పుడు కథలు చెప్పడమే కదా మహాత్ముల చరిత్రతో పాటుగా చిన్న సూచన జ్ఞానాహంకారం మరీ ప్రమాదం ధనాహంకారం రూపాహంకారం బలాహంకారం జ్ఞానాహంకారం అనే నాలుగు అహంకారములు ఉండకూడదు నాకు బలం ఉంది అని అహంకరిస్తే నీ బలం క్షణంలో పోయి నువ్వు ఎందుకు మెరిగిరాకుండా అయిపోతావుట బలం పోయి ఎందుకు పరికిరా వాడు లేరు ఒకప్పుడు కుస్తీ పట్లు పట్టి బస్తీ వే సవాలు ఉన్నవాడు ఇప్పుడు మంచం మీద పడ్డాక వాడింట్లో కనీసం ఇంత ఇస్త్రీ చేసేవాడు లేకుండా అయిపోతాడు కాబట్టి బలాహంకారం ప్రమాదం రూపాహంకారం నేను అందగాణ్ణి నేను గొప్పవాడిని నేను మన్మధుడిలా ఉంటా నేక రతీదేవిలా ఉంటాను అనుకోకు కళ్ళు మూసి తెరిచే ముసలాళ్ళు అయిపోతాం అప్పుడు రతీదేవిలో ఉన్నవాళ్ళు ఇప్పుడు చూస్తే మనకు మతిపోతుందన్నమాట కొంతమంది సినిమా హీరోయిన్లు నలభై ఏళ్ళు వచ్చాక మళ్ళీ రీఎంటర్ ఇస్తారే వాళ్ళని బయట చూస్తే ఈ విన్నా నేను చూసింది అని చెన్నేళ్లలో దూకేస్తాం మనం వెంటనే కాబట్టి రూపాహంకారం కూడా కొంతకాలానికి పోతుంది రూపం ఎంతో కాలం ఉండదు ఆ తర్వాత జ్ఞానాహంకారం నాకు జ్ఞానం ఉంది అనుకునే లోపు వీడు పెరాలసిస్ వచ్చో ముసలాడొచ్చో ఆ జ్ఞానం పోయి ఎందుకు మెరుగ్రండ్ అయిపోతాడు బాగా చదువుకున్న పండితుల్లో కొంతమంది ముసలితనం వచ్చాక పక్కవాడిని గుర్తుపెట్టలేక ఎక్స్క్యూజ్ మీ నేను ఎక్కడో చూసినట్టుంది అన్నాడు ఒక ఆయన వాళ్ళు ఆవిడ నువ్వు చెల్లెలివా అన్నాడు మతిపోతుందన్నమాట అనమాట వార్ధక్యంలో కాబట్టి జ్ఞానాహంకారం పోతుంది అక్కడికి బలాహంకారం రూపాహంకారం జ్ఞానాహంకారం నాలుగోది ధనాహంకారం లేక పదవి నాకు ధనముంది పదవి ఉంది అనుకుంటే ఈ ధనము పోతుంది పదవి పోతాయి అందుకే హరిశ్చంద్ర నాటకంలో ఇవన్నీ కలిపి చిన్న పద్యం చెప్పాడనమాట స్థిరమై సంపదలల్ల వెంట ఒక రీతి సాగిరావు ఏరికి ఏ సరికి ఏ పాటు విధి నో విధి అవశ్య ప్రాప్యము అద్దాని ఎవ్వరు తప్పిల్చెదరు ఉన్నవాడనని గర్వం బేరికి కాదు కింకరుడే రాజగు రాజ కింకరుడుగు ఆ ఈ పద్యానికి అర్థం మీకు తెలిసింది కాబట్టి నేను కొత్తగా చెప్పక్కర్ల మన వెనకాతలు ఏ సంపదలు కూడా రావు స్థిరంగా ఉండవు